హాయ్ అండి, welcome to my channel Krishna Ruchulu by Shanti. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నానండి, అందరూ వినండి. మీకు కూడా చాలా అవసరం అండి ఇప్పుడు నేను చెప్పేది వినడం. ఎందుకంటే నేను చెప్పేది జాబ్ గురించి చెప్తున్నానండి. నేను ఇప్పుడు చెప్పే విషయం మీరు చాలా శ్రద్ధగా వినండి, మీకు చాలా ఉపయోగం అనిపిస్తుంది. ఈ పరిష్కారం వల్ల మీకు 21 డేస్లో జాబ్ వస్తుందండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. 21 డేస్లో లోపలే వస్తుంది. పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టుగా చేస్తే మీకు కంపల్సరీగా కన్ఫామ్గా జాబ్ వస్తుందండి. లాస్ట్ మినిట్లో మిస్ అయిపోయి ఇబ్బంది పడి ఎలాంటి పరిస్థితుల్లో కూడా జాబ్ వస్తుందండి. ఇప్పుడు నేను చెప్పేది ఒకసారి వినండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇది పట్టిక అంటారండి. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి పట్టిక. మనం ఇప్పుడు చేసే పరిష్కారం దీని గురించి అండి. ఈ పట్టిక మీదే మీరు చేయాలి. నేను చెప్తాను, ఒకసారి మీరు క్లియర్గా వినండి. పాపం లాస్ట్ మినిట్లో జాబు రాక వస్తుంది వస్తుంది అనుకొని లాస్ట్ మినిట్లో మిస్ అయిపోయి ఎంతో బాధపడతారండి చాలామంది, చాలా సఫర్ అవుతారు. అంత కష్టపడి కూడా రాకపోతే చాలా బాధ అనిపిస్తుందండి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి, మీకు జాబ్ కంపల్సరీ 21 డేస్ లోపు వస్తుంది. నేను చెప్పినట్టుగా మీరు చేయండి, ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు జాబ్ కొడతారండి, నాది గ్యారంటీ. ఎందుకంటే నేను చేశాను, జాబ్ వచ్చింది. నేను 21 డేస్ లోపే వచ్చింది. నేను అంతా మొత్తం నేను ట్రై చేసి నేను జాబ్ సంపాదించిన తర్వాతనే మీకు చెప్తున్నాను. నేను ఊరికే చెప్పట్లేదండి, ట్రై చేసి చెప్తున్నాను, అబద్ధం కాదండి, ఇది నిజం. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు జాబ్ పక్కా వస్తుంది, గ్యారంటీ. ఒకసారి నేనేం చేస్తా, నేను ఎలా చేయాలో ఒకసారి నేను చెప్తాను, మీరు క్లియర్గా వినండి నేను చెప్పేది. ఇప్పుడు పట్టిక చూపించాను కదండి, ఇందులో ఎర్ర పట్టిక తెల్ల పట్టిక రెండు ఉంటాయండి. ఇప్పుడు ఇది తెల్ల పట్టిక. మనం ఇప్పుడు చేయాల్సింది తెల్ల పట్టికతో చేయాలండి. ఇది మనకి ఏ మార్కెట్లోకి వెళ్తే ఎక్కడైనా దొరుకుద్దండి. అడిగితే మీరు తెల్ల పట్టిక అని అడగండి, తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. మనం ఇప్పుడు చేయవలసిన పూజ ఏంటంటే సోమవారం రోజు మాత్రమే చేయాలండి. ఏ రోజు పడితే ఆ రోజు చేయకూడదండి. ఇది ఓన్లీ సోమవారం మాత్రమే చేయాలి. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ సోమవారం, నెక్స్ట్ మండే చేసుకోవాలి. మండే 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 అలా 5 మండేలు 5 వారాలు చేయాల్సిన పూజ ఇది. మనం జాబ్ అంటే ఎంతో కష్టం మీద సంపాదిస్తాం కదండి, వస్తుంది వస్తుంది అనుకుంటాం కదా. 5 వారాలు కష్టపడితే మనకి జస్ట్ పూజ అండి చేయాలి. 5 వారాలు చేయండి. 5 వారాల లోపు మీరు నిష్టగా చేస్తే 5 వారాల లోపు ఏదో ఒక వారంలో మీకు జాబు గుడ్ న్యూస్ వస్తుందండి, నేను గ్యారంటీ చెప్తున్నాను. నేను ఇప్పుడు చెప్పేది మీరు చేయండి. మండే చేసుకోవాలి ఈ పూజ. ఎలా చేయాలో నేను ఇప్పుడు చెప్తాను, మీరు వినండి.
మీది ఏదో ఒక రోజు, ఏ రోజైనా పర్వాలేదు, ఏదో ఒక రోజు తెచ్చి ఇది ఇంట్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు మండే మార్నింగ్ లెగవండి. మామూలుగా లెగుస్తాం కదా, లెగిసి మీరు మీ పెద్దవాళ్ళు జాబ్ కాకుండా, జాబ్ వారు కాకుండా ఎవరో ఒకరు ఇల్లంతా శుభ్రం చేసేయమని చెప్పండి. జాబ్ కావాలి, జాబ్ రావాలి అనుకునే వ్యక్తి ఏం చేస్తారంటే, ఆ వ్యక్తి టిఫిన్ చేయకండి. మార్నింగ్ టిఫిన్ చేయకుండా, అంటే ఇంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు టిఫిన్ చేయకండి. జాబ్ కావాలనుకునే వ్యక్తి ఇంకో వ్యక్తి కూడా టిఫిన్ చేయకండి. చేయకుండా మార్నింగ్ లేచి ఇల్లు గుమ్మలు శుభ్రం చేసుకొని జాబ్ కావాల్సిన వ్యక్తి తలకి స్నానం చేసుకోవాలండి. మార్నింగ్ తలకి స్నానం చేసుకొని పూజ, పరమేశ్వరుడి ఫోటో ఉంటుంది కదండి, శివుడు తెలుసు కదా, మన ఇంట్లో ఉంటుంది. ఆ ఫోటోకి పూజ చేసుకోండి. చేసుకొని మీరు జాబ్ గురించి ఆ స్వామికి నమస్కారం చేసుకొని అడగండి, ఆయన రిక్వెస్ట్ చేయండి. చేసేసిన తర్వాత ఇప్పుడు మీరు పూజ అంతా అయిపోయింది, మీరు అనుకోవలసిన పూజ ఏదో పరమేశ్వరుడి ముందు అనుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఒక మీ ఇంటికి తూర్పు సైడ్, ఇంట్లోనే, బయట కాదండి, ఇంట్లోనే మీ ఇంటికి తూర్పు సైడు కూర్చోండి. ఈలోపు ఇంకొక వ్యక్తి ఉన్నారు కదండి, ఆ వ్యక్తి ఈ పటిక తీసుకువెళ్ళి, మన పెనం ఉంటుంది కదండి, సాంబ్రాణి వేసుకునే పెనం కానీ లేకపోతే అట్ల పెనం కానీ ఏదో పెనం ఉంటుంది కదండి, ఆ పాత పెనం బాగా ఎర్రగా కాల్చమని చెప్పండి. కాల్చమని చెప్పి ఈ పటిక ఉంది కదండి, ఈ పటికని ఈ సైడ్ ఒకసారి, ఇలా ఇలా ఒకసారి, ఇలా ఒకసారి, ఇలా నాలుగు సైడ్లు కూడా ఈ పటికని ఎర్రగా కాల్చమని చెప్పండి. వేడి చేసుకోవాలి, పటిక వేడెక్కాలి. పటిక వేడెక్కిన తర్వాత పట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త పట్టుకోండి. వేడెక్కినప్పుడు కొంచెం అంటుకుంటూ ఉంటుంది. దేంతో దాని క్లాత్తోనూ దేంతో దాంతో పట్టుకోమని చెప్పండి. మీరు పట్టుకున్న తర్వాత మీరు లోపు తూర్పు సైడ్ కూర్చుంటారు కదండి, కూర్చొని ఉంటారు కదా, ఆ వ్యక్తి పెనం మీద కాల్చి దీన్ని వేడి చేసి తీసుకొచ్చిన తర్వాత మీరు కూర్చోండి. మీరు కూర్చున్నప్పుడు పరమేశ్వరుడు, ఓన్లీ పరమేశ్వరుడికి మాత్రమే దండం పెట్టుకోవాలండి. మీరు పరమేశ్వరుడిని నమస్కారం చేసుకోండి. కూర్చున్నప్పుడు కూడా మీ జాబ్ గురించి అనుకోండి పరమేశ్వరుడితో అనుకుని మీరు అనుకుంటూ ఉండండి. ఈలోపు దిష్టి తీసే వ్యక్తి కూడా అనుకోమని చెప్పండి, మీ జాబ్ గురించి మాత్రమే అనుకొని మీ కుడి చేయి వైపు నుంచి తల చుట్టూరు 21 టైమ్స్, 21 సార్లు ఈ పట్టికని తిప్పమని చెప్పండి. కౌంట్ చేసుకోండి, ఆవిడని కౌంట్ చేసుకోమని చెప్పండి. 21 సార్లు, 21 సారి మీ తల చుట్టూరు పట్టికని తిప్పమని చెప్పండి. తిప్పిన తర్వాత మీరు అలాగే కూర్చొని ఉండండి. మీ తల నుంచి మళ్ళీ కాలు వరకు, అరికాలి వరకు 3 సార్లు తీయమని చెప్పండి. తీసిన తర్వాత మీరు ఇంకా ఆవిడ మీరు ఆవిడ తీసేస్తుంది కదా దిష్టి, మీరు ఇంకా ఆవిడ వైపు చూడకండి. చూడకుండా మీరు వెనక్కి తిరిగిపోయి రూమ్లోకి వెళ్ళిపోండి. ఆవిడ బయటికి వెళ్ళేటప్పుడు ఆవిడ వైపు మీరు చూడకండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. చూడకుండా మీరు రూమ్లోకి వెళ్ళిపోండి. ఆవిడని ఏం చేస్తారంటే బయటికి వెళ్ళి ఆవిడని ఒక కాలవ కానీ, ఒక చెరువు కానీ, లేదా నది కానీ, ఏదో ఒకటి పారే ఏరు లాంటిది ఉంటే అందులో వేసేయమని చెప్పండి. నెమ్మదిగా స్లోగా వదిలేయమని చెప్పండి ఈ పట్టికని. మీరు కోరుకున్నారు కదా, ఆవిడ ఆ పట్టికని నీళ్ళలో వదిలేసింది కదా, మీ మీద ఏమైనా గ్రహాలు కానీ దోషాలు కానీ ఏదైనా చెడు దృష్టి కానీ ఏదో ఒకటి ఉంటే కదా మనకి జాబ్ రాదు. ఎవరో ప్రభావం మన మీద పడితేనే జాబ్ రాదు. ఇది గనక మీరు చేసి ఆవిడ వదిలేస్తే నీళ్ళల్లో మీ మీద ఆ ప్రభావం కొంచెం తగ్గిపోద్ది. ఇలా 5 వారాలు, 5 సోమవారాలు ఖచ్చితంగా చేయమని చెప్పండి. మీరు చెయ్యండి, జాబ్ కావలసిన వారు చెయ్యండి, నా మాట నమ్మండి. ఇప్పుడు మీరు ఆవిడ వదిలేస్తుంది కదా, ఆవిడ నీళ్ళల్లో విడిచిపెట్టుద్ది కదా, వచ్చేసిన తర్వాత కాలు కడుక్కొని వచ్చేయమనండి లోపలికి. ఇక మీరు డైలీ మీరు ఏ పని చేస్తారో, టిఫిన్ చేసుకుంటారు, మీ డైలీ మీరు ఏదైతే చేస్తారో అది చేసుకోండి, మీ ఇష్టం. టిఫిన్ కానీ ఇది పూజ చేసే ముందు మాత్రం టిఫిన్ చేయకండి. తలస్నానం చేయండి, ఇల్లు శుభ్రంగా ఊడ్చుకోండి, దేవుడికి పూజ చేయండి, అప్పుడు మీరు ఇది చేయండి. ఈ పూజ ప్రారంభించుకోండి, దిష్టి తీపించుకోండి. నీళ్ళల్లో మాత్రం ఖచ్చితంగా పారే సెలయేరు నీళ్ళల్లో వదలండి. ఒకవేళ మీ దగ్గర నీళ్లు లేవు, ఏం చేస్తారు? షింక్ ఉంటుంది కదా, లేదా ఒక పంపు ఉంటుంది కదండి ట్యాప్ దగ్గర, ఆ పంపు కింద పెట్టండి. మ్యాక్సిమం కరిగిపోయి అలా వెళ్ళిపోద్ది కాలువలోకి. నాకు తెలిసి ఏదైనా కాలువ, నది, పారే సెలయేరు ఏదో దాంట్లో వదిలేసేయండి. మీరు ఇది చెయ్యండి. 21 డేస్ లోపల మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుందండి. 5 వారాలు చేయండి, 5 వారాలు అవసరమే లేదు. మీరు నిష్టగా చేస్తే 5 వారాల లోపే మీకు కన్ఫామ్గా గుడ్ న్యూస్ వింటారండి. ఇది నేను జోక్గా చెప్పట్లేదు, సీరియస్గా చెప్తున్నానండి. నేను చేసి ఫలితం నాకు వచ్చిన తర్వాతే నేను మీకు చెప్తున్నాను. పాపం ఎంతోమంది ఎన్నో కష్టాలు పడి జాబ్ కోసం ట్రై చేసి రాక చాలా సఫర్ అవుతూ ఉంటారండి. నాకు అనిపించింది, నేను చేశాను, నాకు నమ్మకం వచ్చింది, నాకు జాబ్ కూడా కన్ఫర్మ్ అయిన తర్వాతనే, అన్నీ పర్ఫెక్ట్ అయిన తర్వాతనే నేను మీకు చెప్తున్నాను. మనకు జరిగే మంచి ఎదుటోళ్ళకి జరిగితే కూడా మంచిది కదండి. పాపం మనం ఎంత సఫర్ అయ్యామో జాబ్ గురించి, వారు కూడా అంతే సఫర్ అయ్యి ఉంటారు. మంచి అయినప్పుడు నలుగురికి చెప్పడంలో తప్పులేదు కదండి. అందుకనే నేను చెప్పాను. మీకు ఎవరికైనా జాబ్ గురించి ఇంట్రెస్ట్ ఉండి చూడాలి, చెయ్యాలి అనుకుంటే ఈ వీడియో చూడండి, మీకు జాబ్ పక్కా, నాది గ్యారంటీ. మీరు నా ఛానల్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, like, share, comment. Thanks for watching.